తెలంగాణ రాష్ట్రంలో బలమైన శక్తిగా ఆదార్ పార్టీ. అన్ని వర్గాల వారిని అధికారంలో భాగస్వామ్యం చేయడమే ఆదార్ పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం. పార్టీ స్థాపించిన అనతి కాలంలోనే రాజకీయ పార్టీలకి ప్రత్యామ్నాయ శక్తిగా రూపాంతరం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో చపాతీ రోలర్ గుర్తుపై బరిలో నిలిచేందుకు ఆదార్ పార్టీ సంసిద్ధమైనటువంటి పరిస్థితి. పార్టీని బలోపేతం చేస్తూ నాయకులని అవగాహన కల్పిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఆదార్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ Eada Sheshagiri Rao Goud. పార్టీ స్థాపించిన అనతి కాలంలోనే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా నలభై మూడు శాసనసభ స్థానాల్లో అభ్యర్థుల్ని బరిలో నిలిపి అరవై రెండు వేల ఓట్లు గణనీయంగా సాధించినటువంటి పార్టీ ఆదార్ పార్టీ. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో భాగంగా పద్నాలుగు లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను బరిలో నిలిపి గణనీయమైన ఓట్లతో పాటు తెలంగాణ రాష్ట్రంలోనే ఐదవ స్థానంలో నిలిచినటువంటి పార్టీ ఆదార్ పార్టీ. తెలంగాణ రాష్ట్రానికి బీసీని ముఖ్యమంత్రి చేయడమే ఆదార్ పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం. ఎస్సీ ఎస్టీలకు చట్టసభలో అధిక ప్రాధాన్యత కల్పించబోతున్న ఆదార్ పార్టీ. మహిళలకు చట్టసభల్లో నలభై శాతం గాను, స్థానిక సంస్థల్లో భాగంగా యాభై శాతం రిజర్వేషన్లు కల్పించబోతున్న ఆదార్ పార్టీ. అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకి అధిక పీఠం ఇవ్వనున్న ఆదార్ పార్టీ. ఎస్, ఓవరాల్గా ఆదార్ పార్టీ యొక్క పంచ ప్రాణ పథకాలు అంటే ఫైవ్ గ్యారంటీస్ని ఆదార్ పార్టీ తన మేనిఫెస్టోలో రూపొందించింది. ఆ ఫైవ్ గ్యారంటీస్ ఏంటిదంటే, అందులో మొదటిది అందరికీ ఉచిత విద్య, వైద్యం, న్యాయం.
రెండవది రైతు సంక్షేమం, వ్యవసాయ రంగ అభివృద్ధి. మూడవది అన్ని రంగాలలో అందరికీ సమాన అవకాశాలు. నాలుగవది మహిళాభ్యుదయం, మహిళా రిజర్వేషన్ అమలు. ఐదవది అంటే ఫైనల్ వన్, యువతకు ఉపాధి, పారిశ్రామిక అభివృద్ధి. సో ఇది ఆదార్ పార్టీ యొక్క మేనిఫెస్టోగా తెలుస్తా ఉంది. నిజంగా అనతి కాలంలోనే ఆదార్ పార్టీ పుట్టి అంచెలంచెలుగా ఇప్పుడు పెరిగి, అంటే చాప కింద నీరు లెక్కన చాలా సైలెంట్గా ప్రవహిస్తూ ఉంది. ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, రాబోయే రోజుల్లో ఆదార్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మనుగడ ఉంటుంది. చూస్తూనే ఉండండి BVR Tv News.